వైసీపీ జెండాతో 2014 ఎన్నికల్లో గెలిచి వైసీపీ ఎమ్మెల్యేలు అధికార పార్టీ పెట్టిన ప్రలోభాలకు లోనై పార్టీ ఫిరాయించి వైసీపీ నుంచి టీడీపీ పంచన చేరారు. వారిలో నలుగురికి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి cm chandrababu మంత్రి పదవులు కూడా ఇవ్వడం జరిగింది. ఇలా నియమితమైన నలుగురు మంత్రులకు హైకోర్టు నోటీసులు జారీ చేసింది. మంత్రులుగా ఉన్న అమర్నాథ్ రెడ్డి, భూమా అఖిలప్రియ, సి ఆదినారాయణ రెడ్డి, సుజయ కృష్ణ, రంగారావుకు నోటీసులు జారీ చేసింది కోర్టు. దీనిపై కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. హైదరాబాద్కు చెందిన పాత్రికేయుడు తంగెళ్ల శివప్రసాద్ రెడ్డి ఈ నలుగురు మంత్రులు రాజ్యాంగ విరుద్ధంగా పదవుల్లో ఉన్నారని కోర్టులో పిటిషన్ వేశారు. టీడీపీలో చేరిన అఖిలప్రియ, సంజయ కృష్ణ, ఆదినారాయణ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి వైఎస్ఆర్సీపీ సభ్యత్వాన్ని స్వచ్ఛందంగా వదులుకున్నారని తెలిపారు. ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం పార్టీ సభ్యత్వాన్ని స్వచ్ఛందంగా వదులుకున్న వారు చట్టసభల్లో సభ్యులుగా కొనసాగడానికి వీల్లేదన్నారు. అలాంటి వీరు మంత్రులుగా ఎలా కొనసాగుతారంటూ వాదనలు జరిగాయి. మొత్తానికి నంద్యాల ఉప ఎన్నిక సమయంలో ఈ వ్యవహారం మరింత హీటు పెంచేలా కనిపిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.